బడంగ్పేట్ మీర్పేట్ కార్పొరేషన్లో మాయమైన చెరువులను మళ్లీ రీస్టోర్ చేసేలా కబ్జాదారులపై పీడీ యాక్ట్ కేసులు నమోదు చేసేలా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చినగారి లక్ష్మారెడ్డి త్వరలో ఇరిగేషన్ మంత్రి ఉత్తమ కుమార్ రెడ్డి చెరువులను పరిశీలిస్తారని తెలిపారు గతంలో ఉన్న తటాకాల విస్తీర్ణం ఎంత ఇప్పుడున్నదెంత భూ కబ్జాదారులు ఎవరు అధికారుల పాత్ర ఏమిటని ఉన్నతాధికారులతో రివ్యూ చేస్తామని కేఎల్ఆర్ చెప్పారు చెరువుల పరిరక్షణ సమితి సహా పర్యావరణ పరిరక్షణ సభ్యులు స్వచ్ఛంద సంస్థలు అఖిల పక్షం నాయకులు పాల్గొని ఈ చెరువుల పునరుద్ధరణ కార్యక్రమానికి సహకరించాలని కేఎల్ఆర్ కోరారు గారు ఈ చెరువులను ముఖ్యంగా మీర్పేట్ బడంగపేట ఏరియాలో ఉన్న చెరువులను సందర్శించడానికి వస్తున్నారు కనుక ఎవరెవరైతే చెరువులను రక్షిద్దాం రక్షణ రక్షిద్దామనే కమిటీలు ఫామ్ చేసి చెరువు రక్షణ కమిటీలుగా మారో మీరందరూ కూడా రిపోర్ట్లను రిపోర్ట్లతో రెడీ ఉండవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను ఇరిగేషన్ అఫీషియల్స్ కూడా అందరికీ నేను తెలియజేస్తున్నాను మీరందరికీ నేను ఇదివరకే చెప్పాను మొదలు చెరువులు ఆకారము మ్యాపులు ఏవి ఇప్పుడున్న చెరువులు ఏ విధంగా ఉన్నాయి వాటి ఆకారం ఏంది వీటి మ్యాపులు వేసి సిద్ధంగా ఉంచవలసిందిగా మీకు నేను చెప్పడం జరిగింది మంత్రి గారు మీ అందరి సమక్షంలో వీటి రివ్యూ జరుగుతుంది కనుక మీరు అందరు రెడీ ఉండవలసిందిగా కారుతున్న అందరి నాయకులకు కూడా అందరికీ కూడా నేను తెలియజేస్తున్న మీ అభిప్రాయాలను తెలియజేయడానికి మీరు సమా రెడీగా ఉండవలసిందిగా నేను కోరుతున్నాను